ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పాలిచ్చే తల్లులకి రొమ్ముల్లో కాస్త చివరి భాగాలమ్మట కాస్త నొప్పి వస్తుంది. ఎందుకంటే బిడ్డ నోటితో ఆ భాగాలను ఎక్కువ కొరకటం, నొక్కటం వల్ల ఆ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి ఆ భాగాల్లో కొంచెం నొప్పి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏ విధమైన కెమికల్స్ అప్లై చేయటం అసలు మంచిది కాదు నొప్పిని తగ్గించడానికి. ఎందుకంటే మళ్ళీ బిడ్డ రొమ్ము పెడతాడు కాబట్టి ఆ మజిల్స్కి ఏమన్నా స్ప్రే కొట్టామనుకోండి, ఆ సెల్స్లో ఉండి నోరులో రొమ్ము భాగం పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఈ కెమికల్ ఎఫెక్ట్కి బిడ్డ అసలు నోట్లో పెట్టడానికి బాగోదు, అది మంచిది కూడా కాదు. అందుకని ఎవ్వరు ఏమి అసలు అట్లా అప్లై చేయరు. మందు కాకుండా ప్రకృతి ప్రసాదించిన హాని లేనిది ఏదన్నా ఉంటే ఈ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి పెయిన్ తగ్గించడానికి ఆలోచన చేస్తే పిప్పర్మెంట్ ఆయిల్ ఆ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్కి ఆ భాగాల్లో పెయిన్ తగ్గటానికి బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. ఈ పిప్పర్మెంట్ ఆయిల్ చాలా ఘాటు, మంచి సువాసన. మామూలుగా నోట్లో పిప్పర్మెంట్ బిళ్ళలు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో దాని ఆయిల్ కూడా మంచి ఫ్లేవర్తో అట్లా ఉంటుంది. 2-3 చుక్కలు తీసుకుని నొప్పున్న రొమ్ము భాగాలకు అట్లా అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలు అది డ్రై అయిపోతుంది, అసలు ఆవిరైపోతే ఏముండదు. తర్వాత శుభ్రంగా ఆ భాగాన్ని సబ్బు పెట్టి కడిగేసుకుంటే అది దోషమే ఉండదండి. ఇక ఆ వాసన ఘాటు కూడా ఉండదు, శుభ్రంగా పోతుంది. తర్వాత బిడ్డకు పాలు ఇవ్వటానికి కూడా కెమికల్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు కాబట్టి ఈ ఆయిల్ న్యాచురల్ ఆయిలే కాబట్టి మంచి క్వాలిటీ ఆయిల్ ఆన్లైన్లో మీరు తెప్పించుకోగలిగితే ఆరోమాటిక్ ఆయిల్ షాపుల్లోనూ దొరుకుతుంది అన్నమాట. ఇది పుదీనా నుంచి తీసే ఒరిజినల్ ఆయిల్, పిప్పర్మెంట్ ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది దీనికి. అలాగే కొంతమందికి ఆడవారికి నెలసరి వచ్చే ముందు రొమ్ముల్లో కాస్త బరువు, పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. మరి ఇట్లాంటి వారికి కొన్ని కారణాల వల్ల కొంతమందికి ఆ బ్రెస్ట్లో పెయిన్ ఉంటుంది, హార్మోన్ డిస్టర్బెన్స్ల వల్ల. ఇలాంటి వారు కూడా ఏదో పాలిచ్చే తల్లులుగే రాయాలని కాదండి, ఈ రకమైన రొమ్ములో నొప్పి అట్లా ఉన్నవారు మాత్రం ఆ బ్రెస్ట్ అంతటికి 2-3 చుక్కలు పెప్పర్మెంట్ ఆయిల్ అట్లా అప్లై చేసేసి వీళ్ళు కూడా ఏం చేయొచ్చు అంటే హాట్ ఫోమెంటేషన్ పెట్టుకునే బ్యాగ్ ఉంది కదా, ఇప్పుడు మీకు కనపడుతున్నా చూడండి ఇక్కడ, అందులో వేడి నీళ్లు పోసేసి ఆ వేడి నీళ్ళ బ్యాగ్ అట్లా కాపడం పెట్టుకోవాలన్నమాట. ఆ బ్యాగ్లో పోసేసి డైరెక్ట్గా ఆయిల్ అప్లై చేశాక ఆ బ్యాగ్ పెట్టుకుంటే ఆ మజిల్స్ అన్నీ రిలాక్స్ అవుతాయి, చాలా ఇమీడియట్గా పెయిన్ తగ్గుతుంది అనమాట. సైడ్ ఎఫెక్ట్ లేకుండా న్యాచురల్గా పెయిన్ కిల్లర్ లాగా పిప్పర్మెంట్ ఆయిల్ అలాంటి చోట రాసుకుంటే వెంటనే ఉపశమనం కలిగిస్తుంది. అందుకని ఈ రకమైన బెనిఫిట్ని రొమ్ము భాగాలకి పిప్పర్మెంట్ ఆయిల్ అందిస్తుందని నిరూపించిన వారు 2007 సంవత్సరంలో Tabriz University of Medical Sciences Iran వారు ఈ పిప్పర్మెంట్ ఆయిల్ ఫీడింగ్ మదర్కి breast pain తగ్గించడానికి అద్భుతంగా ఇది పనికొస్తుంది. ఇతర బ్రెస్ట్ పెయిన్స్ కూడా న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాగా పెప్పర్మెంట్ ఆయిల్ పనికొస్తున్నదని వాళ్ళు ప్రూవ్ చేశారనమాట. అందుకని మనం ఎప్పుడు కూడా కాస్త ముక్కు బ్రీతింగ్ ఇబ్బంది ఉన్నప్పుడు అట్లాంటప్పుడు కూడా పీల్చుకుంటే మంచిదని ఎక్కువ చెప్తుంటా నేను. దానికి పనికొస్తుంది. దురదలు ఉన్నప్పుడు రాస్తే భలే తగ్గుతుంది అసలు. మాస్కులు పెట్టుకు చెమటలు పడి దురదలు ఉన్నాయి, పెప్పర్మెంట్ ఆయిల్ 2 చుక్కలు రాసుకోండి, దురదలు ఉండవు మీకు, భలే తగ్గుతాయి. ఎక్కడన్నా మరీ గజ్జల్లో చంకల్లో దురదలు ఉన్న చోట కూడా రాసుకుంటే వెంటనే ఉపశమనం కలుగుతుంది అనమాట. అందుకని ఇట్లాంటి వాటికి మంచిగా పనికొస్తుంది. ఇంకోటి కూడా దీని వాసన పీలిస్తే కూడా కాస్త డెలివరీ అయిన వారికి మూడ్ స్వింగ్స్ కూడా ఉంటాయి, మానసికంగా కొంచెం అలజడి, నిద్ర సరిగా లేక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, బిడ్డకే తేడాలు వచ్చిన దాన్ని తగ్గించడానికి కూడా పెప్పర్మెంట్ ఆయిల్ వాసన బాలింతలకు బాగా పనికొస్తుందని వీళ్ళు ప్రూవ్ చేశారనమాట. కాబట్టి పెప్పర్మెంట్ ఆయిల్ని ఈ పద్ధతిలో ఇలాంటి లాభాల కోసం వాడుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.